కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురులో శరన్నవరాత్రులు పురస్కరించుకుని ఆలయ కమిటీ చైర్మన్ తోటకూర శ్రీను ఆధ్వర్యంలో సరస్వతి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తోటకూర శ్రీను మాట్లాడుతూ, ఈ రోజు కరకుదురు గ్రామంలో ఉన్న దుర్గాదేవి ఆలయం వద్ద మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈ పూజా కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు సుమారు ఐదు వందల మందికి పైగా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు సేవాక్రియం ట్రస్ట్ అధినేత తలాటం మురళీకృష్ణ పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేశారని, అలాగే దుర్గాదేవికి నూతనంగా నిర్మిస్తున్న ఆలయ కమిటీ హాలుకు సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయలు తలాటం మురళీకృష్ణ విరాళంగా ఇవ్వడం జరిగిందని తెలిపారు. తమ గ్రామంలో ఉన్న నాయకులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, భక్తులు ప్రతి ఒక్కరూ కూడా తమకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారని, ఈ సహాయ సహకారాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. అలాగే అక్టోబర్ రెండవ తేదీ గురువారం విజయదశమి సందర్భంగా మా గ్రామంలో ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం నుంచి దుర్గాదేవికి సారీ చీర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అలాగే అక్టోబర్ మూడవ తేదీ శుక్రవారం భారీ ఎత్తున అన్న సమారాధన, ఆ రోజు సాయంత్రం దుర్గాదేవి సంబరం చేయడం జరుగుతుందని తెలిపారు. కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ దుర్గాదేవి ఆశీస్సులు పొందాలని ఆలయ కమిటీ చైర్మన్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అడబాల బుజ్జి, పెద్దిరెడ్డి సాయిబాబు, సానారాజు, కంచిమర్తి రాంబాబు, అడప శ్రీను, అల్లం బుజ్జి, మద్దూరి ఆదినారాయణ, పులికేశవ ప్రసాద్, తెమ్మనబోయిన వీరబాబు, పేపకాయల ముసలయ్య, అడప రాము మరియు గ్రామస్తులు, గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు, భక్తులు పాల్గొన్నారు.
అలాగా ఆ పుష్పాన్ని అక్కడ సరస్వతీదేవి దగ్గర సమర్పించండి. ఓం సరస్వతీదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఉన్నటువంటి శ్రీ చింతపల్లి కామేశ్వరరావు గారు సహపురంలో జలం సహపురం ఈ
ఉపయోగపడేటటువంటి ఏమన్నా మాటలు చెప్పాలేమో చూద్దాం. కడకుదురు వాళ్ళకి నా మీద చాలా అభిమానం. మా అభిమాన సంఘం అంతా కూడా కడకుదురే. ఈ చుట్టుపక్కల ఊళ్ళన్నింటిలోనూ కూడా కడకుదురే.
కడకుదురుకి మా హాస్పిటల్కి ఉన్నటువంటి అనుబంధం నేను చెప్తే బాగోదు, మీరు చెప్పినా బాగోదు. కానీ అపరిచితులైనటువంటి ఏంటమ్మా మీకు ఏం కావాలన్నాను. మాకేం కాదండి, మేము కడకుదురులో ఏ ఇంటికి వెళ్ళినా సరే అప్పుడు హాస్పిటల్లో పురుళ్ళు ఎలా అవుతున్నాయి, బయట ఎలా అవుతున్నాయి అనేది సర్వే వచ్చింది.
భక్తులందరికీ భక్తులందరికీ నమస్కారం. ఈ రోజు మూలా నక్షత్రం సరస్వతి పూజ సాయంత్రం ఏడు ముప్పై నిమిషంకు ప్రారంభించడం జరుగుతుంది జరిగింది. ఈ రోజు భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి ఆ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి ఈ పూజా కార్యక్రమం పాల్గొన్నారు. అలాగే గ్రామ పెద్దలు మన గ్రామ సర్పంచ్ ఉంటి చంద్రకళ విఎస్ఎన్ గారు, అలాగే మాజీ సర్పంచ్ దత్తుడు గారు, అలాగే పెద్ద డిసిసి చైర్మన్ సానా శ్రీనివాస ప్రసాదరావు గారు, వెంకటరమణ గారు, తలాటం అదే సేవక్రీ ట్రస్ట్ అధినేత శ్రీ తలాటం మురళీకృష్ణ గారు, పాటించెట్టి తిరుమతులు గారు, అదే విధంగా కాశీరాణి గారు, అదే మా కమిటీ సభ్యులందరూ గ్రామస్తులు అందరూ కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ రోజున మా పెద్దపూడి డాక్టర్ గారు చింతపల్లి కామేశ్వరరావు గారు మా గ్రామ పెద్దల సమక్షంలో చిన్న సిరి సిరి సత్కారం చేశాం. మా డాక్టర్ గారికి చిన్న సిరి సత్కారం చేసి మా గ్రామస్తులందరూ కూడా ఆయన చేసిన సేవలు ఎన్నో వెలకట్టలేని సేవలను చిన్న సిరి సత్కారం మా గ్రామ పెద్దలందరూ కూడా ఆయన చిన్న చిరు సత్కారం చేయడం జరిగింది. అలాగే అదే విధంగా సేవకుడి ట్రస్ట్ అధినేత తలాటం మురళీకృష్ణ ఈ రోజున ఉదయం మా గుడి దగ్గరికి వచ్చి మండప నిర్మాణ మన నిర్మాణానికి రెండు లక్షల యాభై రూపాయలు రెండు లక్షల యాభై వేల రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది మాకు. తన వంతు సాయంగా నేను ఏ పని వచ్చినా ముందుంటాను, కమిటీ వారికి అండదండగా ఉంటారని మాట ఇవ్వడం జరిగింది. అలాగే మా గ్రామ పెద్దలు, మా గ్రామ ప్రజలు, మా ఆలయ కమిటీ తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు మా తలాట మురళీకృష్ణ సోదరుడికి తెలియజేసుకోవడం జరుగుతుంది. అదే మా గ్రామస్తులు ఏ పనున్నా సరే మాకు ఒక సపోర్ట్గా ఉండి పెద్దలందరూ కూడా సర్పంచ్ గారు కానివ్వండి, మా సర్పంచ్ గారు అందరూ సీనియర్ గారు కానివ్వండి, మాకు ఏ పనున్నా సరే మా వెన్నుంటుండి మమ్మల్ని కూడా ప్రతిదానికి ప్రోత్సహించి వారు ఏ పనున్నా సరే మాకు ముందుండి ఫోన్ కూడా చేయకుండా ఏమైనా పని ఉంటే రేపు దుర్గాదేవి గుడి గారి కార్యక్రమం ఏమిటని మా కమిటీ వారికి సపోర్ట్గా ఉండి మేము వారి మేము వారిని అడిగేది పోయి వారు మాకు ఫోన్ చేసి ఒక సపోర్ట్గా ఉండి రేపు కార్యక్రమం ఏంటంటే మమ్మల్ని అడగడం జరుగుతుంది. అంత సపోర్ట్గా మాకు ఉంటున్నారు. ఈ గ్రామంలో మాకు ఇంతలాంటి నాయకులు ఉండటం మాకు చాలా అదృష్టం. అలా భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా మాకు ఎంతో సపోర్ట్గా ఉండి దుర్గాదేవి గుడి ఆలయానికి ఎంతో సపోర్ట్గా ఉండి గ్రామం కూడా అందరూ కూడా భక్తులందరూ కూడా ఆ దుర్గాదేవి అంటే ఒక వెలకట్టలేని అభిమానం మాకు. దేవి యొక్క భక్తులందరూ కూడా అమ్మవారు అంటే ఎంతో ఒక నమ్మకం. అమ్మవారి దగ్గరికి వచ్చి ఏ పనన్నా దర్శనం చేసుకుని వెళ్తే ఆ పని దిగ్విజయంగా ఆ ఎంతో నెరవేరుతుందని అమ్మ అమ్మవారికి ఈ కరకుదురు గ్రామంలో ప్రతి భక్తులు కూడా నమ్మకం. అలాగే కూడా జరుగుతుంది జరుగుతుంది. అలాగే ఈ స్లాబ్ నిర్మాణానికి చాలా మంది దాతలు సహకరించారు. అలాగే ఉండ్రు విష్ణుమూర్తి గారి ఫ్యామిలీ ఫస్ట్ ఫ్లోర్ కి, సెకండ్ ఫ్లోర్ కి మర్రెడ్డి వీర్రాజు గారి ఫ్యామిలీ కూడా మాకు ఎంతో సపోర్ట్ చేశారు. ప్రతి భక్తులు కూడా వారి స్థాయికి మించి విరాళాలు ఇచ్చి ఎప్పుడూ కూడా మాకు సపోర్టుగా ఉండి మేము ఉన్నామంటూ మా మా భుజం తట్టి మమ్మల్ని ముందుకు నడిపించడం మా గ్రామ ప్రజలు కానివ్వండి, మా దుర్గాదేవి భక్తులు కానివ్వండి, మా పెద్దలు కానివ్వండి, అందరికీ కూడా మా ఆలయ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మూడో తారీఖున ఉదయం మనకి అమ్మవారిది పదకొండు ముప్పై నిమిషానికి అన్నదానం ఐదు వేల మందికి భారీ అన్నదానం జరుగుతుందండి. అదే విధంగా సాయంత్రం ఆరు ముప్పై నిమిషాలకు అమ్మవారి ఊరేగింపు సంబరం భారీ స్థాయిలో మా చుట్టుపక్కల గ్రామాన్ని కూడా వచ్చి భారీ స్థాయిలో ఆ ఊరేగింపు ప్రారంభం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఎంతో సపోర్టుగా ఉండి మా గ్రామ గ్రామ ఉత్సవానికి, అన్నదానానికి మా పెద్దల సమక్షంలో కోరుతున్నాం. ప్రతి ఒక్కరు వచ్చి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరటం జరుగుతుందండి. జై దుర్గా, జై దుర్గా.
జై జై దుర్గా, జై జై దుర్గా.